నమస్తే, ట్రూత్ న్యూస్ కు స్వాగతం. పార్వతీపురం బైపాస్ రోడ్డు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బోనెల విజయచంద్ర మాట్లాడుతూ, ఈ నెల పదమూడు రాత్రి పద్నాలుగవ తేదీన శంఖారావం పేరుతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పార్వతీపురంలో బహిరంగ సభకు రాబోతున్న నేపథ్యంలో ఏర్పాట్లు ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముమ్మరంగా ఏర్పాట్లు చేయడానికి పార్వతీపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర ఈ బహిరంగ సభ కార్యక్రమానికి సుమారు ఇరవై వేల మంది వరకు ప్రజలు రావచ్చని అంచనా. పత్రికా మీడియా ప్రతినిధులకు నియోజకవర్గాల వారీగా పార్వతీపురం మన్యం జిల్లా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బోనెల విజయచంద్ర.
నమస్కారం. ఈరోజు మీ అందరితో మాట్లాడే ముఖ్య ఉద్దేశం, ఎప్పుడెప్పుడా అని చెప్తూ ఉత్తరాంధ్ర వెయిట్ చేస్తున్న శంఖారావం లోకేష్ గారి ప్రోగ్రాం ఉత్తరాంధ్ర షెడ్యూల్ విడుదల చేయబడింది. మరి ముఖ్యంగా పార్వతీపురంలో పదమూడు తారీఖున నైట్ స్టే ఇక్కడే ఉంటారు. పద్నాలుగు మార్నింగ్ పార్వతీపురపు ముఖ్యంగా కార్యకర్తలతోని, క్లస్టర్ ఇన్ఛార్జ్తోని, క్యాడర్తోని ఒక మీటింగ్ ఉంది. ఎలక్షన్స్ వస్తున్న సమయంలో క్యాడర్ని ఉత్తేజపరచడానికి, క్యాడర్కి కావాల్సిన సమయస్ఫూర్తి అలాగే ఇన్స్పిరేషన్ ఇస్తూ ఆయన ప్రసంగం ఉండబోతుంది. లోకేష్ గారు మాటిచ్చినట్లే ఏ నియోజకవర్గాలకైతే తన పాదయాత్ర చేయలేదో యువగళం ద్వారా ప్రతి నియోజకవర్గాన్ని వస్తాను, ప్రతి కార్యకర్తని పలకరిస్తాను, మాట్లాడతానని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఉత్తరాంధ్ర షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. పార్వతీపురంలో ఒక పది నుంచి పదిహేను వేల మంది కార్యకర్తల్ని, సీనియర్ కార్యకర్తల్ని, అలాగే నాయకుల్ని అందరినీ కలుపుకొని ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది పార్వతీపురంలోనే. మీటింగ్ వెన్యూ, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. పదమూడు రాత్రి నుంచి పద్నాలుగు.